Welcome to Star nine News. Nirmal జిల్లా కుబీరు జెడ్పీఎస్ఎస్ పాఠశాల, కస్తూర్బా గాంధీ బాలికల నిలయం ప్రాథమిక పాఠశాలకు నిర్మల్ జిల్లా విద్యాశాఖ అధికారి దర్శనం భోజన్న ఆకస్మికంగా సందర్శించారు. పదవ తరగతి విద్యార్థిని విద్యార్థులతో మాట్లాడినారు. కాంప్లెక్స్ మీటింగ్ ను సందర్శించారు. ఈ కార్యక్రమంలో జిల్లా సెక్టోరియల్ అధికారి ప్రవీణ్ కుమారు, ఎంఈఓ విజయకుమారు, ప్రధాన ఉపాధ్యాయులు డి సురేష్, గంగాధర్, మహేష్, ఉపాధ్యాయులు, సిఆర్పీలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు జిల్లాలో ఎన్టీఆర్ మండలమైన కుబీర్ను విజిట్ చేయడం జరిగింది. అందులో భాగంగా కుబీర్ మండల కేంద్రమైన మండల కేంద్రంలో ఉన్నటువంటి కస్తూర్బా అండ్ ఉన్నత పాఠశాల సందర్శించి, అందులో ఉన్న ముఖ్యంగా పదో తరగతి సిద్ధం సిద్ధమవుతున్నటువంటి విద్యార్థులతో ఇంటరాక్ట్ అయ్యి వాళ్ళను పరీక్షలకు సన్నద్ధత ఎలా ఉందని చెప్పేసి పరీక్షించడం జరిగింది. సంతోషం, వారు కూడా చాలా మోటివేట్గా అండ్ ఒక ప్రణాళికబద్ధంగా చదువుతూ గురువులు చెప్పే ప్రతి విషయాన్ని సునిశ్చితంగా
అయిపోయింది.
మరీ
లొల్లి అయిపోయింది.
ప్రత్యేక తరగతులను కూడా వినియోగించుకుంటూ ప్రత్యేక శ్రద్ధతో చదువుతున్నారు. వాళ్ళతో కూడా ఇంటరాక్ట్ అయితే వాళ్ళలో కూడా లెర్నింగ్ అవుట్కమ్ కూడా చాలా సంతోషకరంగా ఉంది. అదేవిధంగా గతంలో వచ్చిన హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ కూడా కంటిన్యూ చేస్తూ వారు కూడా ఈ సంవత్సరం కూడా హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ తెచ్చే విధంగా సంసిద్ధత అవుతున్నారు. అదేవిధంగా ప్రోత్సాహం ఇచ్చిన గురువులకు, వారి పోషకులకు, ఇక్కడ వారికి పరోక్షంగా ప్రత్యక్షంగా సహకరిస్తున్న ప్రతి ఒక్క ఈ కుబీర్ మండల ప్రతినిధులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా విద్యాభివృద్ధికి పాటుపడాలని చెప్పేసి అందరికీ పేరు పేరున.